నిన్న వాళ్ళు తన్ని తేగలేసారన్నమాట అవును అందుకే నీ దగ్గర కూర్చో నా యాడు నా కూతురిని నా కాకుండా చేశారా రెస్కెల్ మాకు తక్కవసిన ఆస్తి నాకు చిక్కకుండ చేశారు ఆడయా అంత తేలికి వదిలి వాడగా ఆ రెండింటిల్లో చుట్టకపోయి ఆ రామణు గారి అంత సోడాలి నా బుర్రలో ప్రాణా నాకు నువ్వు తోడైతే లిప్కి గారి తోడైతే ఆ రోడ్ళ్ళలో బుడదం మిగిల్తుంది ఇంకేమండా చెప్పు రాజమాతకి నా వందనాలు చిరంజీవ సుఖీవ లిమ్ము లిమ్ము మీకు శుభార్త రాజమాత ఏమది చాలా ఏళ్ళుగా కోర్టులో ఉన్న బట్టల మిల్లి వ్యాజ్యం తమరే గెలిచారు ఏమి వ్యాజ్యము మేము గెలిచి అవును మాత కుమారులం గారు మిల్లు దగ్గరే ఉన్నారు తమను తీసుకురమ్మని నన్ను పంపారు అటులనా అటులనే మరి వాహనము వాహనం తెప్పించాను మాత అయినచో అలంకరించుకుని వచ్చదాం జై బాలో రాజమాతకి జై మేనేజర్ గౌరవంగా మమ్మల్ని ఆహ్వానించమని చెప్పు రాంపండు అలాగే రాజమాత నమస్కారం లోపలికి పదండి స్థానంలో కూర్చుంటాం ఇది వరకు మీ ఆ స్థానం ఉన్నప్పుడు ఆ స్థానం ఇది కానీ ఇప్పుడు కాదమ్మా ఏమి మీరు మాట్లాడుతున్నది మీరు ఇది వరకు మిల్లు యజమానులని పెద్ద కుటుంబం వారని మీకు మర్యాద ఇచ్చి ఆహ్వానించాం గాని మిమ్మల్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టలేమమ్మా అంటే ఇప్పుడు ఈ బిల్లు మాది కాదా కాదమ్మా పదేళ్ల క్రితమే కోర్టు వీరి తరఫున ఇంకా కోర్టు వ్యాజ్యం నడుస్తుందని చెప్పాడే అది అది అబద్ధం అమ్మా గారు కూడా పదేళ్ల నుంచి ఈమెల్ లోనే పనిచేస్తున్నారు నా కుమారుడు ఈ మిల్లులోనే పని అవును తల్లి గారు వీరు మన గత వైభవమును తెలిసిన వారు గనక దయతో నాకిచ్చట పని చేయు అవకాశమును కల్పించినారు కానీ నన్నెప్పుడు పనివానిగా చూడలేదు కుటుంబ భారం మోహిటకు నాకు ఇంతకన్నా మార్గము దొరకలేదు తల్లిగారు క్షమించండి కుమారులు గారు ఐగరే కదం తమ తమ అవంతి గారు కూడా ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు ఈ మన చెయ్యి దాటిపోయిందా కుమారుడు మనవరాలు ఇక్కడే ఊడిగం చేస్తున్నారా మన ఆస్తి సర్వం నాస్తి అయిపోయిందా భగవంతుడా మా అమ్మని తండ్రి ఇన్నేళ్ళు వచ్చినా నేను ఇంకా తల్లి చాటు బిడ్డ నేనయ్యా నన్ను దిక్కులేని వాడిని చేయకు స్వామి స్వామి నా కారణంగా ఏదైనా జరగడానికి జరిగితే అది నేను భరించలేంతండి ఈ ఇంటిని బాగు చేయబోయి పాడు చేశానన్న బాధ నాకు తెలుసు స్వామి ఇక లు గోడల్లో ఇంకిపోయాయి మీరు ఇప్పటికైనా చేరుకుని కోర్టుకెక్కి వాళ్ళ మీద డిక్కీలు పొందకపోతే మీకు రూపాయికి పావరాలు కూడరు రోజులు పెరిగితున్న కొద్దీ అలా అప్పులు కూడా పెరిగిపోతున్నాయి మీరంత లచ్చలు ఆ రెండేళ్ళకి అప్పులిచ్చి ఎట్లా చేతులు ముడిసి పోకుంటే మీ నోట్తో మట్టే మిగులుద్ది ఆలోచించుకోండి ఇన్ని వివరాలు తెలిసిన తర్వాత నేను ఎందుకు అందుకే తిరగబడండి వాళ్ళ మీద కోర్టు కెక్కండి ఆ రెండిళ్ళు వేరానికి రప్పించండి ఆ ఇళ్లలో వాళ్ళను వీధుల్లో గీర్పించండి అలాగే పది రోజుల్లోగా ఇరవై లక్షలు కట్టాలంటే ఎలా సాధ్యం పది రోజుల్లో పాతిక లక్షలు ఎక్కడి నుంచి తేగలన్నాయన రమ్మండు రమ్మండు రామ్ పండు నేనున్నాను నా అందరినీ ముందుకు నెట్టి సరైన సమయానికి ఒక్క సాటేసైడ్ అసలు ఈ రాంపండు ఎవరు ఎట్టంటుడు ప్రకారం రాజమహల్ని వేలం వేస్తున్నాం ప్రభుత్వం కోర్టు తీర్పు ప్రకారం ఆనంద వేలం వేస్తున్నాం ప్రభుత్వం వారి పాట మూడు లక్షలు మూడు లక్షలు మూడున్నర లక్షలు మూడున్నర లక్షలు మూడున్నర లక్షలు నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షలు

రెండు కలిపి పన్నెండు లక్షలు రెండు కలిపి పన్నెండు లక్షల ఒకటోసారి పన్నెండు లక్షలు రెండోసారి పన్నెండు లక్షల మూడోసారి పన్నెండు లక్షల మూడోసారి రెండిళ్ళు కలిపి మొత్తం పన్నెండు లక్షలు ఈ పాట ఖాయం చేయడం అనేది అద్దె బట్టలు వేసుకుని అంకి తెప్పడమే కదా అని కారు పూతలు కుస్తే కుదరదు పండు డబ్బు కట్టాలి లేకపోతే జైల్లో దొస్తారు ఇదిగో నాలుగు లక్షలు మిగతా ఎనిమిది లక్షలకి చెక్కిస్తున్నా អ្ហ៎ రండి మా నాకంతా అయోమయంగా ఉన్నాయా ఇది కలవ నిజమో తెలియకుండా ఉంది మేనేజర్ గారు మీ అబ్బాయితో నానా చాకరీ చేయించా విన్నాడు అది వాడు కోరుకున్నదేనమ్మా నేను మీ ఇల్లు వదిలి వెళ్లిన తర్వాత వాడు అలహాబాద్ లో ఎంబీఏ పూర్తి చేసి ఇంటికి తిరిగొచ్చాడు వచ్చాడు నా బాధకి కారణం ఏమిటని అడిగాడు నేను జరిగిందంతా చెప్పాను నేను అవమానింపబడ్డ చోటే గౌరవింపబడాలని శపథం చేసి వెళ్ళాడు మీ రెండిళ్లలోనూ నౌకరిగా చేరి మీలో మార్పు తెచ్చి మీకు చేరువయ్యాడు చేరు అవ్వడం కాదయ్యా మా అందరికి దేవుడయ్యాడు నీ బిడ్డ ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం చెప్పాలమ్మా మీ మిల్లు మీదేనమ్మా అవునమ్మా మీకు బకాయిలు ఉన్న వాళ్ళందరూ చాలా కాలంగా ఎలాగో మీరు చితికిపోయిన తప్పిచ్చి తిరుగుతున్నారు మీ అబ్బాయి గారి ద్వారా వాళ్ళ పేర్లు తెలుసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి పదేళ్ల క్రితం చేయిదారిపోయిన మిల్లిని ఆరు నెలల క్రితం మళ్లీ కొన్నాను ఇప్పుడు ఆ మిల్లికి యజమానులు మీరేనమ్మా అవునమ్మా మన మిల్లు మళ్లీ మన చేతికి రావడానికి రాంపండే కారకుడు మీలో మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను ఎవరి దారుణంగా ప్రవర్తించుంటే అతి చను తీసుకున్న అమర్యాదగా మసిలు ఉంటే పెద్దలు మీరందరూ నన్ను క్షమించాలి క్షమాపణలు కోరవలసింది నువ్వు కాదయ్య నెత్తిని జల్లుకోవలసిన గంగా జలాన్ని కాళ్లు కడుక్కోవడానికి వాడుకు పూజలు అందుకోవలసిన మాన్యుడి చేత పాచిపని చేయించు అది మేం చేసిన అపరాధం మమ్మల్ని క్షమించు రాంపండు రాంపండు అనేది వాడి ఇంట్లో ముద్దుగా పిలిచే పేరు అయ్యారు వాడి పేరు నువ్వు పెద్ద ఇంటి పెద్దంటి ఎవరు నువ్వు వేషం భాష మారినా మనిషిని మాత్రం మారలే సుబ్బులు నేనెప్పటికీ నీ రాంపండునే ఎప్పటికీ నా జాంపండు